మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా యాప్రాల్ డిఎన్ఆర్ గార్డెన్లో తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రాష్ట్ర secretary, B J P party Jhuggi Jhopdi Malkajgiri parliament co convener రంగుల శంకర్ నేత ఆధ్వర్యంలో పద్మశాలి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్, పట్లోల విక్రమ్ రెడ్డి, ఘట్కేసర్ ఎంపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పద్దెనిమిది వందల మంది పద్మశాలి నాయకులు మరియు అధ్యక్షులు, కుల బాంధవులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ గారు ఎల్బీనగర్లో తన పాదయాత్ర పూర్తి చేసుకుని బయలుదేరారు. ఎనీ టైం ఆయన ఇక్కడికి రావచ్చు. కనుక మనమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిన అవసరం ఉంది. వేదికపై ఉన్నటువంటి ముఖ్యులు కంది శ్రీరాము గారు, అధ్యక్షులు రంగుల శంకర్ గారి సమావేశానికి, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు ప్రవళిక గారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు వనమాల శంకర్ గారు, అదేవిధంగా.
కూడాను మన సనాతన ధర్మాన్ని చూడండి, సనాతన ధర్మాన్ని మనమే ఇది చేయాలి, గెలుపు తీసుకురావాలి. నేను ఏ పార్టీ అని చెప్పను, మనకు ఎవరు చేస్తారు, ఎవరు మంచిగా చేస్తారు, మన ధర్మాన్ని ఎవరు పాటింపజేస్తారు, మన సనాతన ధర్మానికే మనం చూసుకోవాలనేది ఒకటి మీరు గుర్తులో పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడాను తప్పనిసరిగా ఇక్కడ వచ్చి ఏదో విన్నామా వెళ్ళామా అని కాకుండా తప్పనిసరిగా సనాతన ధర్మాన్ని ప్రోత్సహించండి. అండ్ పద్మశాలీలలో పుట్టినందుకు అసలు మన వంశమే పద్మ అనేది ఉన్నది. ఇంతకుముందే ఒకసారి చెప్పారు, ఆ కమలానికే వెయ్యండి. నేను చెప్పేది ఏంటంటే అది నా ఉద్దేశము. పద్మశాలిగా పుట్టినందుకు చాలా అదృష్టవంతురాలు నేను. నేను పొద్దున్నే అనుకున్నాను, ఎందుకో మళ్ళీ జన్మంటూ ఉండొద్దు మీలాగే నేను కోరుకుంటాను, కానీ ఉంటే మాత్రం మళ్ళీ పద్మశాలిలోనే పుట్టాలి అని. మనం ఒక
మెన్స్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే మెన్కి ఈక్వల్గా ఉమెన్ ఉన్నారో ఉండరో అనుకున్నాను, కానీ మగవాళ్ళు తక్కువ ఉన్నారు, ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much. యాక్చువల్గా నేను ఒక డైలాగ్ చెప్పాలనుకుంటున్నాను మన పద్మశాలిల గురించి. అదేంటంటే, కులంలో తక్కువలేం, ధనంలో తక్కువలేం, బలంలో తక్కువలేం, బలగంలో తక్కువలేం. తెలుసుగా మనం ఎవరో, కొండా లక్ష్మణ్ బాపూజీ వారసులం. తెగించి కొట్లాడతాం, అనుకున్నది సాధిస్తాం. మన మాట మన హక్కు. ఈ రోజు మనం ఒక బీసీ బిడ్డ, అంటే బీజేపీలో ఇప్పుడు ఎంపీ అభ్యర్థి ఉన్న ఈటల రాజేందర్ గారికి సపోర్ట్ గా మనం నిలు నిలుస్తున్నాము. సో ఇప్పుడు ఒక బీసీ బిడ్డ అనేసి ఒక రాజేందర్ గారికి ఆ, మనం సపోర్ట్ గా ఇస్తున్నాం. అదే మన దాంట్లో మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ అన్నింటిలో పెద్ద పార్లమెంట్. సో అందులో నుంచి మన పద్మశాలి బిడ్డ ఎందుకు ముందుకు రాలేదు? ఒక ఒక ఈటల రాజేందర్ కోసం ఇంతమంది వచ్చారు కదా, మన కోసం మన వాళ్ళు రారా?
జై మార్కండేయ, జై పద్మశాలి, జై పద్మశాలి. కులబాలందరికీ నమస్కారం. నా పేరు ఎనుగంటి రాజు నేత, ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ ఉద్యమకారుణ్ణి. గత పదహారు సంవత్సరాల నుంచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని కొట్లాడిన తెలంగాణ ఉద్యమకారులు నేను కూడా ఉన్నానని, మన సమాజం నుంచి మన బిడ్డగా పద్మశాలి ముద్దు బిడ్డగా కొట్లాడినందుకు చాలా గర్వపడుతున్నానని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అరవై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి కొట్లాటలో మన మన పద్మశాలి సమాజం నుంచి ఎంతో మంది పెద్దలు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని కొట్లాడారు. ఒకసారి మన చరిత్రను గమనిస్తే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల కంటే ముందే నిజాం రజాకారులకు ఎదురొడ్డి నిలబడినటువంటి మన ముద్దు బిడ్డ కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కూడా మన పద్మశాలి అని చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కంటే ముందు నిజాం రజాకారులకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళలో మన వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ అంటారు, ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు కొంతమంది పెద్దలు, పద్మశాలి కులస్తులు అంటే నీట్గా ఉంటారు, ఐరన్ చేసిన బట్టలు వేసుకుంటారు, బట్టలు నేస్తారు, నేత పని చేస్తారు, ఎవరి జోలికి పోరు. కానీ
అపార్ట్మెంట్ ఏడు అసెంబ్లీలు పొద్దుగాల ఆరున్నర స్టార్ట్ చేస్తే రాత్రి రెండు గంటల వరకు తిరుగుతుండమ్మా. ఎవరి కోసం తిరుగుతుండు? ఆయనకు ఏం లేక కాదు, ఆయనకు అన్నీ ఉన్నాయి. అయినా పర్లే ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ కాపాడినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ ద్రోహులు తెలంగాణ పరిపాలిస్తున్నారు. ఈ దరిద్రం పోవాలని చెప్పేసి బీజేపీ వాళ్ళకి వచ్చి ఎన్నో పోరాటాలు చేసి ఆయనను అధికార పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టింది, టీఆర్ఎస్ ప్రభుత్వం చాలా ఇబ్బందులు పెట్టింది. అయినా బాధపరిచిండు. తెలంగాణ రాకముందుకు తెలంగాణ తెలంగాణ కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. తెలంగాణ వచ్చినాక ఒక బీసీ బిడ్డ ఎదుగుతుందని చెప్పేసి కేసీఆర్ ప్రభుత్వం ఆయన ఎన్ని ఇబ్బందులు పెట్టినా బాధపరిచి ఆయనను లేనిపోని కేసులు పెట్టుకోవడం బయటకు వచ్చి మళ్ళా గెలిచిండు. ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే హుజురాబాద్ కాదు, మన మల్కాజ్గిరి గడ్డ మీదకి వచ్చిండు. ఆయన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఎప్పుడైనా ఆయన ఇంటికి పోతే బ్రేక్ఫాస్ట్, లంచ్ అంటే మధ్యాహ్నం అన్నం పెట్టని పెట్టకుండా పంపించే నాయకుడు ఎవరంటే తప్పకుండా వాళ్ళ కడప తప్పితే వాళ్ళ గేట్ల కాలు పెడితే అన్నం తిని వస్తారమ్మా. అటువంటి గొప్ప నాయకుడు మా ఈటల రాజేందర్, బీసీ బిడ్డ. ఆయన గెలిపించుకుందామా లేదా? గట్టిగా చెప్పాలి, గెలిపించుకుందామా లేదా? ఎందుకంటే ఇప్పటి వరకు ఏ బీసీ బిడ్డ కూడా మనకు ఒక సీఎం కాలే ఇక్కడ. తప్పకుండా ఈటలనే గెలిస్తే కేంద్ర మంత్రి అవుతాడు, రాబోయే కాలంలో తెలంగాణ సీఎం అవుతాడు. మన బీసీ బిడ్డ సీఎం అయితే మన బతుకులు బాగుపడతాలేవా? బాగుపడతారా? గట్టి చెప్పాలి. ఎందుకంటే మనం బీసీలు ఓట్లు వేయడానికి పనికి వస్తాం, అవునా? అధికారాన్ని అనుభవించడానికి పనికిరాం. ఎందుకు? మనం ఇలా సైలెంట్ ఉంటాం కాబట్టి మనం ఏదైనా ఓట్లేసి గెలిపించి మళ్ళా వాళ్ళ ఇంట్లో కూడా కూర్చుంటున్నాం, వాళ్ళు అనుకుంటున్నాం. అయినా మన మీద కనికరం ఉన్నది కాబట్టి ఈటల చాలా గొప్ప వ్యక్తి, ప్రజానాయకుడు, ప్రజా సేవకుడు. కరోనా టైంలో కూడా తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం తిరిగిన గొప్ప వ్యక్తి అంటే ఈటలన్న. ఆయన వస్తుంది కాబట్టి జర్ర ఓపికమ్మా, మేము అనుకుంటాం లంచ్ చేసుకుందాం, ఎందుకంటే టైం అవుతుంది కాబట్టి. ఎండ తిరిగి వచ్చిర్రు మా మీరు కూడా లంచ్ చేసుకున్నాక అన్న వచ్చి లంచ్ చేసుకుని ఎవరు పోద్దామా ప్లీజ్, దయచేసి లంచ్ చేసుకొని అన్న రాగానే మళ్ళీ అందరూ మేము పిలవము, మీరు అన్న మీద ప్రేమతో రావాలని నేను కోరుకుంటా. ఓకేనా? ఎవరు పోరు కదా సరేనా? మళ్ళా మొత్తం రావడం పద్మశాలి బిడ్డలు మొత్తం. మన మేడ్చల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నకు స్వాగతం, సుస్వాగతం. జై పద్మశాలి.
నా పేరు విద్యాసాగర్. నేను గత నలభై సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఈ మధ్య కాలంలో ఒక సంవత్సరం నుంచి బీజేపీకి ఆకర్షితునై బీజేపీలో పనిచేస్తూ ఉన్నాను. మరి బీజేపీకి ఎందుకు ఆకర్షితులమైన అనే విషయాన్ని బహుశా ఈ పార్టీలో ప్రజాస్వామ్యంలో పనిచేసే పార్టీలన్నింటినీ చూస్తే నాకెందుకో బీజేపీ పట్ల కొద్దిగా కొద్దిగా కాదు మొత్తానికి మొత్తం బాగా చేస్తుంది, దేశాన్ని దృష్టిలో పెట్టుకొని బాగా చేస్తుంది అనేటువంటి ఆలోచనతోని దీంట్లో పనిచేస్తూ ఉన్నాను. అయితే ఈ మధ్య కాలంలో అసెంబ్లీ ఎన్నికలలో
కింద కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అమ్మ, మనము పద్మశాలి సంఘంతో నాకు చాలా అంటే వాళ్ళు నాయకులతో కానీ ఆ కులంతో కానీ దగ్గర సంబంధాలు, ఎందుకంటే మా వెంకటేశ్వర మండలం మా లక్షాపూర్ గ్రామంలో కూడా పెద్ద ఎత్తున పద్మశాలి ఉంటారు. వాళ్ళ ఆరాధ్య దైవమైనటువంటి ఏదైతే మార్కండేయ దేవుడు ఉన్నాడో ఆ దేవుడు గుడి నిర్మాణం గత నలభై సంవత్సరాలుగా ఆగిపోయిన గుడిని నేను ఈ మధ్యనే ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం గుడి విగ్రహాలతో పాటు గుడి కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడ పద్మశాలి సోదరులతో కలుపుకొని, అంటే ఒక గుడి నిర్మాణం చేసిన అప్పుడు ముప్పై సంవత్సరాల కింద ఆగిపోయిన గుడిని కంప్లీట్ చేసిన. ఎందుకు చెప్తున్నంటే ఒక కమిట్మెంట్ తోని ఒక పద్మశాలి వాళ్ళు నిజంగా వాళ్ళు హిందూ ధర్మం కోసం పాటుపడుతున్న పాటుపడుతున్న దాంట్లో మొదటి స్థానంలో ఉంటారు పద్మశాలీలు. మీరు పద్మశాలీలు చేనేత వస్త్రాలకు సంబంధించిన వారికి కూడా ఎన్నో రకాలుగా మా వంతు ప్రయత్నం, పలకరించే ప్రయత్నం, కరోనా సమయంలో పలకరించే ప్రయత్నం చేసినాం, వాళ్ళని ఆదుకున్నాం కూడా. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎవరైతే మనం అనుకుంటున్నామో కారకులు, కారకుల కన్నా ముందు మన మన కుల సంఘం వాళ్ళు చెప్పుకోవాల్సిన పేరు కొండ లక్ష్మణ్ బాపూజీ. ఎందుకంటే ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం తన ఇల్లుని, తన ఇంట్లో తను నివసిస్తున్న ఇల్లుని, అదే కేసీఆర్ గారు రూపాయి లేకుండే అటువంటి తన ఇల్లుని తెలంగాణ రాష్ట్ర ఆఫీస్ కు ఆయన ఇవ్వడం జరిగింది. మీకు తెలుసో తెలియదు, అంటే కొండ లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యమమే కాదు, ఎన్నో ఉద్యమాలకు ఆయన ఆశ్చర్యపోసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈ పద్మశాలి వంశంలో పుట్టడం, మనము వారి వారసులుగా మీరందరూ మనమందరం ఉండడం కూడా ఒక గొప్ప అవకాశంగా భావించాలి. ఏదేమైనా కూడా ఈరోజు ఆత్మీయ సమ్మేళనలు ముఖ్యంగా బీజేపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఈటల రాజేందర్ గారి కోసం మనం పెట్టడం అంటే అది మామూలు విషయం కాదు. అట్టడుగు బడుగు బలహీన వర్గాల వ్యక్తి మన ఈటల రాజేందర్ అన్న ప్రతి ఒక్కరిని, ప్రతి కుల సంఘ నాయకుల్ని గౌరవించే వ్యక్తి రాష్ట్రంలో ఉన్నారంటే అది ఈటల రాజేందర్ మాత్రమే. మిగతా వాళ్ళు వచ్చినవా పోతున్నా పోతున్నావా రాజకీయాల కోసం, అవసరాల కోసం, ఓట్ల కోసం మాట్లాడతారు. కానీ ఆయన ఓడినా గెలిచినా ప్రతి ఒక్క కుల సంఘాన్ని గౌరవించాలి, ప్రతి ఒక్క వ్యక్తుల్ని గౌరవించి ఇచ్చే ఇంటికి వచ్చిన వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ మంచిగా మాట్లాడే వ్యక్తి ఈటల రాజేందర్. దయచేసి మిగతా వ్యక్తులు మిగతా వ్యక్తులు కంపేర్ చేసుకోకుండా, అంటే వాళ్ళతో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు పైసలకు మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. కానీ ఒక గొప్ప వ్యక్తిని మనం అత్యధిక మెజార్టీతో దాదాపుగా ఈ నియం బయట మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఐదు లక్షలకు పైగా మెజార్టీ సాధించాలంటే పద్మశాలులు, పద్మశాలి సంఘం నేతలు కానీ అందులో ఉన్న అందరూ కూడా ముక్త కంఠంతో వన్ సైడ్ హిందూ ధర్మం కోసం మనము ఈటల రాజేందర్ గారికి కమలం పువ్వు ఓటేసి గెలిపిస్తే ఈ రోజు రాష్ట్రంలో ఒక గొప్ప వ్యక్తి.
మనందరికీ తెలుసు, ప్రపంచం గుర్తు గుర్తించేటువంటి విధంగా ఈరోజు పోచంపల్లి గ్రామం ఒక అంతర్జాతీయ నగరంగా మారినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల పరిపాలన కంటే ముందు యాభై సంవత్సరాల పరిపాలనను, ఈ పది సంవత్సరాల పరిపాలనను మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు భారతదేశం అన్ని రంగాల లోపల అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో మనం కూడా మన యొక్క కుల వృత్తుల లోపల నైపుణ్యతను పెంచుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉంది. ఈ యొక్క నైపుణ్యతకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతుందో వాటన్నిటిని కూడా ప్రభుత్వాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. కాబట్టి మన యొక్క ఏ నైపుణ్యంతో అయితే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి మారుమూల గ్రామాల లోపల కూడా తమ వృత్తిని ఆధారంగా ఒక చీరను నేయాలంటే పదిహేను రోజులు, నెల రోజులు కష్టపడి దాన్ని మార్కెట్లకు తీసుకుపోయి అమ్మి దానివల్ల కుటుంబాలు గడిచేటువంటి పరిస్థితి, దానివల్ల ఆరోగ్యపరమైనటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, దాంతోపాటు మార్కెట్లో రేటు వస్తుందా లేదా అనేటువంటి విధంగా ఎదురు చూపులు గాంచేటువంటి పరిస్థితి, ఇటువంటి అనేక సమస్యలను ఎదుర్కొంటున్న సమాజం ఏదైతుందో అది పద్మశాలి సమాజం అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తాము. కాబట్టి మన యొక్క సమాజంలో ఇటువంటి సమావేశాలు నిర్వహించినప్పుడు మనం ఆ యొక్క సమస్యల నుంచి భయపడి బయటపడడం ఎలా, ఈ సమాజం లోపల మనం తలెత్తుకునేటువంటి విధంగా, మన యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేటువంటి విధంగా మనం కుటుంబ జీవన విధానం.
శంకర్ గారి యొక్క వివాహ వార్షికోత్సవ సందర్భంగా
మహిళలందరూ ముందుకు రండి, ముందుకు రండమ్మా, కూర్చోండి, అందరూ కూర్చోండి.
గౌరవ ఈటల రాజేందర్ గారు
దయచేసి వారికి మళ్ళా హెచ్ఏఎల్ ప్రోగ్రానికి పోవాల్సిన అవసరం ఉంది కనుక.
పద్మశాల ఐక్యత, పద్మశాల ఐక్యత.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. పోగు పోగు కలిపి
జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత.
పోగు పోగు కలిపి చేనేత వస్త్రాన్ని నేసినట్టు వర్ధిల్లాలి. జై మార్కండేయ, జై పద్మశాలి, పద్మశాలి ఐక్యత, కమలం గుర్తుకే.
దానికి సన్మానం చేసి నిండు మనసుతో ఆశీస్తున్న మా ఆడబిడ్డలకు నా చేయూత వినబడుతుంది మంచిగా. పదమూడవ తారీఖు నాడు మీరు ఓటు వేయబోతున్నారు. నా ఇరవై నాలుగు సంవత్సరాల జీవితంలో మొట్టమొదటిసారి చెప్తున్నా, ఏ ఇంటికి పోయినా ఓటు వేయాలి, తప్పకుండా మోడీ గారే మళ్ళా ప్రధానమంత్రి కావాలి. నిన్ను కూడా ఇరవై నాలుగు ఏళ్ళ చూస్తున్న బిడ్డ నిన్ను తప్పకుండా నేను గెలిపించుకున్నామనే మాట తప్ప ఇంకొక మాట లేదు. రెండవ పరిణామం ఏంటంటే, పార్టీలు వేరువేరుగా ఉండొచ్చు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, పై స్థాయి నాయకులు మినాయిస్తే కింది స్థాయి ప్రజలందరూ కూడా అంటున్న మాట ఏంటంటే, అన్నా ఈసారి జెండాలు ఉండొచ్చు, పార్టీలు ఉండొచ్చు, మొన్న మాకు వేసుకున్న ఓటు ఈసారి ఓటు మాత్రం మోడీ గారికి. అంటే కాంగ్రెస్లో ఉన్నవాళ్ళు, టీఆర్ఎస్లో ఉన్నవాళ్ళు, ఎందరో రాజకీయాలంటే ఇష్టం లేని వాళ్ళు, ఓట్లు వేయని వాళ్ళు కూడా ఎందుకు ఇలా పది సంవత్సరాల మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత ప్రజలు నిశ్చితమైన అభిప్రాయం వచ్చింది, మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. జనరల్గా ఒక కార్పొరేటర్గా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా ఎన్నికైన తర్వాత ఐదేళ్ళకే మనకి ఇష్టం పోతుంది. అంతకుముందు ఎంత ఇష్టంగా అయితే గెలిపించుకున్నామో ఆయన ఐదేళ్ళు గెలిపించుకోతాం. ఫోన్ ఎత్తలేదని, అడిగిన పని చేయలేదని, సరిగా రాలేదని రకరకాల కారణాల వల్ల వ్యతిరేకత వస్తుంది. కానీ రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఐదేళ్ల తర్వాత మళ్ళీ నా ముందుకు వస్తే నా ఐదు సంవత్సరాల పని విధానానికి మీరు మార్కులు వేయండి, ఇష్టం ఉంటే మీరు దీవించమని చెప్తే రెండు వందల డెబ్బై మూడు సీట్లు వేసినటువంటి భారతీయ జనతా పార్టీ మూడు వందల మూడు సీట్లు గెలుచుకుంది. మూడు వందల మూడు సీట్లు గెలుచుకుంది. అంటే ఇది సాధారణ విషయం కాదు. మూడు వందల మూడు సీట్లు గెలిపించుకున్న భారతీయ జనతా పార్టీ మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయిన తర్వాత పదేళ్ళు గడిచింది. పదేళ్ల తర్వాత ఇక దేశం ఏమంటుంది? దేశమంతా కూడా ఈసారి మూడు వందల మూడు కాదు బిడ్డ, మూడు వందల డెబ్బై సీట్లు గెలిపిస్తా అని చెప్పారు. ఓట్లు వేసేవాళ్ళు ప్రజలు, నాయకులు కార్యకర్తలు మాత్రమే కాదు. అంటే ప్రజలే మోడీ గారిని దీవిస్తాము, మోడీ గారిని గెలిపిస్తాం కదా, తప్పకుండా అది విజయం.
మీ అందరినీ మీకు తెలుసు, రాష్ట్ర ఎన్నికలు వేరు, కేంద్ర ఎన్నికలు వేరు. రాష్ట్రంలో మనం జరిగినాయి, దాంట్లో దాంట్లో మన రకరకాల పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ వాగ్దానం చేసింది, కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది, బీజేపీ పార్టీ వాగ్దానం చేసింది. ఎవరు ఎన్ని వాగ్దానం చేసినా అన్ని
రుణపడతాం. మా మేడ్చల్ జిల్లా మొత్తం మనమే ఉంది మా పద్మశాలి సంఘం తరఫు నుంచి. జై పద్మశాలి. నమస్కారం. ఈరోజు మేడ్చల్ జిల్లాలోని పద్మశాలి దాదాపు పద్దెనిమిది మంది మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో నా అధ్యక్షతన ఇక్కడ యాప్రాల్ డిఎన్ఆర్ గార్డెన్లో ఆత్మీయ సమ్మేళనం చేయడం జరిగింది. ఇవాళ నా పెళ్ళి సందర్భంగా చాలామంది మిత్రులు వచ్చిర్రు. అందులో భాగంగా ఇవాళ ఈటల రాజేందర్ రావడం, నన్ను దీవించడం నా అదృష్టంగా భావిస్తున్నా. నన్ను, నా భార్యని, నా కొడుకును ఆయన దీవించడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. మా ప్రతి ఒక్క పద్మశాలి బిడ్డ ఈటలన్నకే ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఈటల రాజేందర్ ఉద్యమకారుడు, ఎన్నో బాధలు పడి ప్రజా సమస్యలు ఏమైనా ఉన్నాయంటే తక్షణం స్పందించే నాయకుడు ఎవరంటే ఈటల రాజేందర్. కాబట్టి అటువంటి వ్యక్తిని మా మల్కాజ్గిరి నుంచి గెలిపించుకోవడం మేము చాలా సంతోషాన్ని, హర్షం వ్యక్తం చేస్తున్నాం. మా ఈటల రాజేందర్ నా పెళ్ళి సందర్భంగా వచ్చి నన్ను దీవించడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కూరపాటి నాగేశ్వరరావుకి, అమరేంద్రన్నకు, నా తోటి పద్దెనిమిది మంది ఎవరైతే మండల అధ్యక్షులు వాళ్లకు, సుజాతక్కకు, శ్రీనివాస్ గౌడ్కు, సాయికు, రాజన్నకు, ప్రతి ఒక్క పద్మశాలి బిడ్డకు మరియు నాకు సహకరించిన ప్రతి ఒక్క నా కుల బాంధవులకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరం తప్పకుండా ఈటలను గెలిపించుకుంటాం. మా బీసీ బిడ్డ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆయన గెలిస్తే పక్కా మాకు న్యాయం జరుగుతుంది. హుజురాబాద్ నుంచి మా మల్కాజ్గిరి రావడం మా యొక్క అదృష్టం. ఇక్కడ ఎన్నో సమస్యలున్నాయి, ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం చెప్పాలి గొప్ప నాయకుడు ఎవరంటే మా ఈటల రాజేందర్. దాదాపు రెండు నెలల నుంచి కాళ్లకు గంతలు కట్టుకోకుండా ఎంత బాధతో ప్రతిరోజు పొద్దుగాల ఆరు గంటల నుంచి రాత్రి ఒకటి గంటల వరకు ప్రతి మండలము, ప్రతి ఒక్క నియోజకవర్గం తిరుగుతూ ప్రతి ఒక్క పేదల కష్టాలు తెలుసుకుంటున్న వ్యక్తి ఎవరంటే మా ఈటల రాజేందర్. కాబట్టి ఆయన ఇప్పుడే కాదు, కరోనా టైంలో కూడా కరోనా వచ్చిన వాళ్ళ దగ్గరికి ఏ నాయకులు పోలేరు. ఫస్ట్ తెలంగాణ నుంచి పోయిన వ్యక్తి ఎవరంటే మా ఈటల రాజేందర్. అటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి ఆ గొప్ప నాయకుని మేము గెలిపించుకుంటాం, బీసీ బిడ్డని గెలిపించుకుంటాం. గెలిపించుకొని దేశంలో ఏ విధంగా మోడీ సర్కార్ అభివృద్ధి చేస్తుందో, దేశ రక్షణ చేస్తుందో, దేశ అభివృద్ధికి తోడ్పడుతుందో అది ఒక్క బీజేపీతోనే సాధ్యమవుతుంది. అదేవిధంగా మా మల్కాజ్గిరి పార్లమెంట్లో కూడా అదేవిధంగా ఈటలను గెలిపించుకుంటాం. తెలంగాణ అభివృద్ధి కూడా మా ఈటల రాజేందర్ బీసీ బిడ్డతోనే అవుతుంది. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించి దొరల ద్వారా అణచివేయబడ్డ మా బహుజన బిడ్డ మా ఈటల రాజేందర్. ఆయన బాధలు మాకు తెలుసు, మా బాధ అనేది తెలుసు. కాబట్టి మేము తప్పకుండా డబ్బులు అమ్ముకోవటం కాదు, దేనికి లొంగటం కాదు, ఉట్టి అభిమానం మీద మేము ఈటలను గెలిపించుకోవడం తెలియజేస్తూ ఈరోజు నా మ్యారేజ్కి వచ్చిన ఈటలన్నకు మన పద్మశాలి కులబాల అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. జై మార్కండేయ, జై పద్మశాలి.
ఎంత మెజారిటీతో గెలవచ్చు అన్న?
మెజార్టీ అనేది చెప్ప దాదాపు రెండు లక్షలు రెండు లక్షల మెజార్టీ మేము అనుకుంటున్నాం. ఇంకా ఎక్కువ రావచ్చు, ఎందుకంటే ఎవరు చెప్తలేరు బయట. ప్రతి ఒక్క కులం మతం అనే తేడా లేకుండా, పార్టీలనే తేడా లేకుండా ఈటలన్న పనిచేస్తున్నారు. ఎవరికి అర్థమవుతలేదు. కొంతమంది ఏదో అనుకుంటారు, కాదు. ప్రతి పేదోని గుళ్ళ మేము గుడిసెలలో పోతాం. నేను జుగ్గి చౌకడి పార్లమెంట్ కోకండి నుండి జుగ్గి చౌకడి గుడిసెలలో పోతాడు చెప్తున్నారు. అరే మా తెలంగాణ ముద్దుబిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, ఆయన గురించి మనకు చెప్పాల్సిన అవసరం లేదు. తప్పకుండా మేము ఈటలను గెలిపించుకుంటామని ఒక ఫిఫ్టీ పర్సెంట్ చెప్తే ఒక సెవెంటీ పర్సెంట్ నరేంద్ర మోడీ సాబ్ పేరు చెప్తారు. ఎక్కడ పోయినా బీజేపీ హవా, నరేంద్ర మోడీ హవా, ఇవి రెండు మాకు మల్కాజ్గిరిలో మెజార్టీ మేము చెప్పం, భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. తప్పకుండా మా ఈటల గెలవడమే కాదు, ఆయన కేంద్ర మంత్రి అవుతుండు. ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.